విశాఖ జిల్లాలో బడ్డీలు, తోపుడు బండ్ల కూల్చివేతలను తక్షణం ఆపాలంటూ YCP నిరసనకు దిగింది. విశాఖలోని మహాత్మా గాంధీ విగ్రహం నుంచి జీవీఎంసీ ఆఫీస్ వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. చిరు వ్యాపారులకు శాశ్వత పరిష్కారం చూపాలని జీవీఎంసీ కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. విశాఖ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీసేందుకు కూటమి ప్రభుత్వం ఈ విధంగా చేస్తుందని YCP ఇన్ఛార్జి కేకే రాజు ఆరోపించారు.
ఒక విధ్వంసం సృష్టించినట్టు ధ్వంసం చేసి ఆ వ్యాపారుల్లో, ఆ వ్యాపారుల కుటుంబాల్లో ఆందోళన కలిగించి ఈరోజు వాళ్ళు ఊపిరి ఆగిపోయే విధంగా ఆపరేషన్ లంగ్స్ పేరుతో వాళ్ళు ఊపిరి ఆగిపోయే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఒక దుర్మార్గమైన కార్యక్రమాన్ని విశాఖపట్నంలో చేపట్టడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు ఏదైనా నిజంగా ఆక్రమణలు ఉన్నాయి, దురాక్రమణలు ఉన్నాయి, ఆ ప్రాంగణంలో ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి అనుకుంటే తప్పకుండా వాటిని తొలగించడానికి మేము ఎలాంటి అభ్యంతరం కూడా చెప్పం. ఇవన్నీ కూడా సామాన్య ప్రజలకి, పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి అందుబాటులో విధంగా పళ్ళ షాపులు కానీ, టీ షాపులు కానీ, టిఫిన్ సెంటర్లు కానీ, మెకానిక్ షాపులు కానీ, కూరగాయల షాపులు కానీ, పాల బూతులు కానీ, వీటన్నిటినీ కూడా.